హలో అండి, రైతులందరూ నమస్తే. గత వారం 10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి అండి. ఈ వర్షాలు పడ్డందుకు రైతులు మన బోర్ల కాడ, మన కెనాల్ వాటర్ కాడ విత్తనాలు వెదజల్లే విధానంలో వడ్ల బస్తాలు తీసుకెళ్తున్నారండి. మన షాపులో 3 నెలలు, 4 నెలల రెండు రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. ఇవి మనకు ఒక వారం 10 రోజులలో మేము రిటర్న్ ఇస్తాం. అందువల్ల రైతులందరూ మన 3 నెలలకు 130 నుంచి 140 రోజుల విత్తనాలు కావాల్సే మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుకుంటున్నామండి. ఇందులో మనకు 1638 రకం ఉన్నది, 1224 ఉన్నది, మన ఆర్ఎన్ఆర్ రకం కూడా ఉన్నదండి. ఈ 3 రకాల కూడా 10 కిలోల సుమా గోల్డ్ అని ఉన్నది టీబీఎస్ కంపెనీ. మన సుమన్ సీడ్ వల్ల మధురిమా ఉన్నది, మన 10 కిలోల వాటిలో చెప్తున్నా అండి. ఈ మనకు వాటర్ వచ్చినాయి కాబట్టి రైతులందరూ మన నారగలకుండా వెదర్ల విధానంలో విత్తనాలు తీసుకెళ్తున్నారు ఆల్రెడీ. అందువల్ల మీకు రైతులు ఏమైనా విత్తనాలు కావాల్సి మా షాప్లో మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుకుంటున్నామండి. మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మీకు డైరెక్ట్ షాప్కి వచ్చైనా మీరు తీసుకెళ్ళొచ్చండి. ఒక 10 బస్తాలు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి ఇంటికి వచ్చి వడ్ల బస్తాలు. అందువల్ల రైతులందరూ బోర్ల కాడ, బావిలలో వాటర్ వచ్చిన వాళ్ళు, విత్తనాలు కావాల్సిన వాళ్ళు మాకు కాల్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. మా దగ్గర 4-5 రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. 130 నుంచి 140 రకాల.